పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని అర్పణ అనే వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఆ ప్రశ్న చాలా పెద్దగా ఉంది. నేను స్క్రీన్ మీద కూడా ఆ ప్రశ్న చూపిస్తూ ఉంటాను. అవసరమైతే మీరు ఇప్పుడు ఒక క్షణం నా వీడియోని పాస్ చేసి ఆ ప్రశ్న మొత్తం చదివి తర్వాత వీడియో చూడడానికి ప్రయత్నించండి. నేను కూడా ఆ ప్రశ్న మొత్తంలో నుంచి కూలంకషంగా ఆమె ఏం అడుగుతున్నారు అనే దాన్ని క్వశ్చన్గా తీసుకొని మీకు వివరిస్తాను. కావాలంటే మీరు ఇప్పుడు ఈ క్షణమే దీన్ని ఆపి మీరు సమాధానం అది చదివిన తర్వాత వినొచ్చు. సో అర్పణ గారు ఫైనల్గా ఏమంటున్నారంటే, క్యాథలిక్ చర్చ్ డెబ్బై మూడు పుస్తకాల బైబిల్ మీరు రైట్ అని చెప్తున్నారు కదా, అలా అయితే ఆర్థోడాక్స్ బైబిల్లో ఎనభైకి పైగా పుస్తకాలు ఉన్నాయి, అంటే అప్పుడు ఆర్థోడాక్స్ రైట్ అయిపోతుందా అనేటువంటి విషయాన్ని మెయిన్గా హైలైట్ చేశారు. ఇంకా క్యాథలిక్ చర్చ్లో మీరు రిమూవ్ చేశారు, మీరు యాడ్ చేశారు, ఇంకా ప్రొటెస్టెంట్లు వా చేసే వాదనలన్నీ ఇందులో ఉన్నాయి ఆల్రెడీ. సో బేసిక్గా విషయం ఏంటి అని అంటే, ఆర్థోడాక్స్ వాళ్ళ బైబిల్ అనేది ఎనభైకి పైగా పుస్తకాలు ఉన్నాయి కాబట్టి అది రైట్ అనొచ్చు కదా, డెబ్బై మూడే రైట్ అని ఎలా చెప్తారు అనేది మొదటిది. రెండవది, ఆర్థోడాక్స్ అనేవాళ్ళు protestants కంటే ముందే విడిపోయారు కదా, అప్పుడు వాళ్ళది రైట్ అవుతుందా, క్యాథలిక్ చర్చ్ రైట్ అవుతుందా అనేది వాళ్ళు ప్రశ్న రైజ్ చేస్తున్నారు. సో అర్పణ గారు, మీ పెద్ద ప్రశ్నకు అర్థమయ్యేలాగా సింపుల్గా సమాధానం చెప్తా. మీకు మీ దగ్గర ఇప్పుడు అరవై ఆరు పుస్తకాల బైబిల్ ఉంది. అరవై ఆరు పుస్తకాల బైబిల్ మీ దగ్గర ఉంది. మీరు ప్రొటెస్టెంట్ కాబట్టి అరవై ఆరు పుస్తకాల బైబిల్ వాడుతున్నారు. ఇందులో ఎస్తేరు అనే ఒక పుస్తకం ఉంది. ఎస్తేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఎస్తేరు అనే పుస్తకంలో దేవుడు అని కానీ, దేవుని ప్రస్తావన కానీ, దేవుడు అని కానీ, దేవుని ప్రస్తావన కానీ ఎక్కడా రాలేదు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అదొక పొలిటికల్ అంశం సంబంధించింది. అంటే ఒక యూదురాలు ఏ విధంగా వేరే రాజు దగ్గర అత్యున్నత స్థానం పొందింది అనే అంశానికి సంబంధించిన పుస్తకం అది. దాంట్లో దేవుడు అని లేదు, పవిత్రాత్మ అని లేదు, యావే అని లేదు, దేవుని ప్రస్తావన కూడా లేదు. దేవుడు ఇది చేశాడు అని చెప్పినట్టుగా కూడా కనపడదు మనకి ఎక్కడ. మరి దాన్ని ఏ విధంగా దైవ గ్రంథం అంటారు మీరు నాకు చెప్పండి. ఒకటోది. రెండవది, బైబిల్లో పరమగీతం అనే పుస్తకం ఉంది. మీరు బైబిలే కదా అది, బైబిల్లో పుస్తకమే కదా పరమగీతం. మీరు మీ ఇంట్లో తల్లిదండ్రుల్ని, ఒకవేళ మీకు పెళ్ళై పిల్లలు ఉంటే మీ పిల్లల్ని, లేదా మీరు నా వంటి మధ్య వయస్కులైతే మొత్తం మీ కుటుంబాన్ని చుట్టూ కూర్చోబెట్టుకొని పరమగీతం అనే పుస్తకం జస్ట్ ఒక తక్కువ పేజీలే ఉంటుంది, మహా అయితే ఒక ఐదారు పేజీలు మించి ఉండదు. ఐదారు పేజీలు ఏకబిగిన కూర్చొని చదువుతూ అందులో ఉన్నటువంటి పదాల అర్థాలను వివరిస్తూ మీరు పరమగీతం పుస్తకాన్ని చదవగలరా? చదవగలరా? క్వశ్చన్.
చదవలేరు. అది ప్రైవేట్గా చదవడానికి ఉద్దేశించబడింది. ఓకే, సో ఇప్పుడు దేవుడు అనే పేరు లేని ఎస్తేరు గ్రంథం కానీ, లేదా నలుగురి ముందు నోరు తెరచి మొత్తం ఏకబిగిన చదవలేని పరమగీతం కానీ, ఈ రెండు పుస్తకాలు అసలు మొదటగా దైవ దైవ గ్రంథాలు ఎలా అయ్యాయి అనేది మొట్టమొదటి ప్రశ్న. అది మీరు నాకు వివరించండి. ఓకే, అవి దైవ గ్రంథాలు ఎలా అయ్యాయో క్యాథలిక్ మాకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది, నేను చెప్పగలుగుతాను. ఓకే, సో అవి ఎలా అయ్యాయి చెప్పండి. ఇక రెండవదిగా, లూథర్ అనేక పుస్తకాలను తీసేయాలనుకున్నాడు. పాత నిబంధనలో కేవలం ఏడు పుస్తకాలను లూథర్ తీసేశాడు. కానీ లూథర్ రాసిన ఆయన కథని, తర్వాత ఆయన చేసిన ప్రసంగాలను వినండి. దర్శన గ్రంథాన్ని, ఒకటి రెండు మూడు యోహాను లేఖలని, ఒకటి రెండు మూడు యోహాను లేఖల్ని, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికని, ఇంకొకటి యూదా పత్రికని, వీటిని కూడా తీసేయాలని లూథరు ప్రతిపాదించాడు. వీటిని కూడా తీసేయాలని లూథర్ ప్రతిపాదించాడు, కానీ చేయలేకపోయాడు. ఓకే, ఆయన జీవితకాలంలో దాన్ని ఆయన సాధించలేకపోయాడు. ఇప్పుడు మీరు ఆ లూథర్ తీసేయాలి అని భావించిన పుస్తకాలను కానీ, లేదా మీ దగ్గర ఉన్న బైబిల్లో ఏవైనా రెండు పుస్తకాలు తీసేసి అరవై ఆరుని అరవై నాలుగు కానీ లేదా అరవై కానీ చేయగలరా? జస్ట్ ఒకటే ప్రశ్న. ఇప్పుడు క్యాథలిక్స్ డెబ్బై మూడు ఉన్నాయి, సరే మేము మొదటి నుంచి డెబ్బై మూడు పాటిస్తున్నాం, డెబ్బై మూడుని మా పోపు గారు చేసి ఇచ్చారు మాకు, ఓకే. ఎనభై ఒకటి అనేదాన్ని వాళ్ళు ఆర్థడాక్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాడ్ చేసుకున్నారు. ఓకే, అది పోపు అనుమతించింది కాదు, వాళ్ళు యాడ్ చేసుకున్నారు. వాళ్ళలాగా మీరు ఇంకొకటి యాడ్ చేయగలరా, లేదా వాళ్ళలాగా మీరు ఏదన్నా తీసేయగలరా? మీకు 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 తీసేయగలిగే ధైర్యం ఉందా? లేదా ఇంకా సింపుల్ ప్రశ్న, మీకు అసలు ఆ అధికారం ఉందా? ఇది అసలు ప్రశ్న. సో బైబిల్లో ఏ పుస్తకాలు ఉండాలి, ఏవి ఉండకూడదని డిసైడ్ చేయాల్సింది ఎవరు అని అంటే క్యాథలిక్ చర్చ్. అది డిసైడ్ చేసింది క్రీస్తు శకం మూడు వందల తొంభై ఏడో సంవత్సరంలో పోప్ డమాస్కస్ గారు తయారు చేసి డెబ్బై మూడు పుస్తకాల బైబిల్, దీన్ని చర్చ్ అంతా ఫాలో అవ్వాలి, క్రైస్తవ్యం దీన్ని ఫాలో అవ్వాలని పెట్టింది. దాన్ని కొంతమంది యాడ్ చేసుకున్నారు, కొంతమంది తీసేసుకుని అరవై ఆరు చేసుకున్నారు. డెబ్బై మూడు నా మూడు వందల తొంభై ఏడో సంవత్సరంలో డెబ్బై మూడు పుస్తకాలు ఉన్నాయి. దాన్ని ఎనభై ఒకటికి కొంతమంది పెంచుకున్నారు, లేదా అరవై ఆరుకి కొంతమంది తగ్గించుకున్నారు. ఇప్పుడు తప్పెవరిది? తీసేసుకున్న వాళ్ళది తప్ప, కలుపుకున్న వాళ్ళది తప్ప, లేదా మొదటి నుంచి సేమ్గా ఉన్న వాళ్ళది తప్ప? సో తొలగించుకున్న వాళ్ళది తప్పు అవుతుంది, యాడ్ చేసుకున్న వాళ్ళని తప్పు అవుతుంది. అది మీరు చేసి దానికి బాధ్యులను మమ్మల్ని చేస్తారా? వా బైబిల్లో పుస్తకాలు తీసేయాలన్నా ఉంచాలన్నా దానికి ఒక అధికారం కావాలి. ఆ అధికారం ఎవరికి ఎవరిచ్చారు? యేసుక్రీస్తు పేతురికి ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? క్రీస్తు శకం ముప్పై మూడో సంవత్సరంలో పేతురుతో మాట్లాడుతూ మత్తయి సువార్త పదహారు అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మాట్లాడుతూ, ఇదిగో పేతురు, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మించదను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు, నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇస్తాను, నువ్వు భూ భూలోకమందు దీన్ని బంధిస్తావో అది నేను పరలోకంలో బంధిస్తాను, నువ్వు భూలోకమందు దీన్ని విప్పుతావో అది పరలోకంలో నేను విప్పుతాను. అప్పుడు పేతురు గారు, ఆ పేతురు గారి స్థానంలో ఉన్నటువంటి పోప్ ఎవరైతే ఉన్నారో ఆ పోపులు ఇందులో డెబ్బై మూడు పుస్తకాలు ఉండాలని డిసైడ్ చేశాడు, దానికి ఆమోద ముద్ర వేశాడు. అంటే భూలోకంలో దేనినైతే బంధించాడో డెబ్బై మూడు పుస్తకాలు ఉండాలని దానికి ఒక బంధన వేశాడు. బంధన వేస్తే పరలోకంలో దేవుడు దానికి బంధన వేస్తున్నాడు డెబ్బై మూడు పుస్తకాలని. ఇప్పుడు దాన్ని అరవై ఆరుకు తీసేశారు కొంతమంది, ఎవరో కాదు మీ ప్రొటెస్టెంట్లు. తీసేస్తే మరి దేవుడు ఏం చేయాలి? పేతురికి ఇచ్చినటువంటి తన వాగ్దానం నెరవేర్చుకోవాలా? లేదా అర్పణ గారు ఆమెకు ఎస్తేరు నచ్చలేదు కాబట్టి ఒకటి చించేసింది నాలుగు పుస్తకాలు నాలుగు పేపర్లు, లేదా పరమగీతం నేను చదవలేకపోతున్నాను ప్రజల ముందని ఒక రెండు పేపర్లు చించేసింది కాబట్టి నేను అరవై ఐదుకు ఒప్పుకుంటాలే అని అంటాడు యేసుక్రీస్తు. కాబట్టి అర్పణ గారు, మీరేదో కథోలిక శ్రీసభ మీద ఏదో ద్వేషం పెట్టుకొని చరిత్రని అధికారాన్ని తృణీకరించి మీకు నచ్చినట్లుగా మీరు చేద్దామని అనుకోవద్దు. దానికి ఒక అధికారం ఉండాలి, దానికి ఒక వ్యవస్థ ఉండాలి, దానికి ఒక చరిత్ర ఉండాలి. ఇవన్నీ లేకుండా నాకు నచ్చలేదు కాబట్టి తీసేస్తా, వాళ్ళు యాడ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళే కరెక్ట్ అని అంటారా? యేసుక్రీస్తు స్వయాన పేతురుని పోపుగా నియమించి ఒక చర్చిని ఏర్పాటు చేశాడు. ఆర్థడాక్స్ వాళ్ళు ఏం చేశారు? మాకు పోపు వద్దు, మేము కేవలం బిషప్ల స్థాయిల్లోనే చర్చిలు నడుపుకుంటామని అన్నాడు. అంటే ఒక పాస్టరు ఒక ఊర్లో నడుపుకున్నట్టుగా వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము ఒక మేత్రాసనం లెవెల్లో, అంటే ఒక జిల్లా అనుకోండి రఫ్గా, ఒక జిల్లా లెవెల్లో మేము నడుపుకుంటాము, దానికి ఆర్థడాక్స్ అని పేరు పెట్టుకుంటామని వాళ్ళు చీలు వెళ్ళిపోయారు. పోప్ అనే అంశం ఎక్కడైతే కంటిన్యూ అవుతుందో, పోప్ పేతురు ఆనాడు ఉన్నాడు, పోప్ ఆ పేతురు ప్లేస్లో ఎవరు ఎక్కడే కంటిన్యూ అయ్యే సంఘం ఏదైతే ఉంటుందో అది ఒరిజినల్ సంఘం. ఆర్థడాక్స్ వాళ్ళు వెళ్ళిపోయారు మాకు పోపు వద్దని. ప్రొటెస్టెంట్లు మీరు వెళ్ళిపోయి ఊరికో సంఘాన్ని పెట్టుకుంటున్నారు మాకు పోపు వద్దని. మీ సంఘాల్లో ఇప్పుడు నలభై నాలుగు వేల సంఘాలు ఉంటే నలభై నాలుగు వేల మంది పోపులు ఉన్నారు మీ దాంట్లో. నలభై నాలుగు వేల మందిలో ఎవడు చెప్పేది నాది? ఒకటి చెప్పింది ఓపెన్ చేస్తేనేమో యేసుక్రీస్తు కూడా దేవుడు అంటాడు ఒకడు, ఇంకొకటేమో యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన రాజు కుమారుడు కాబట్టి రాజు రాజకుమారుడు ప్రిన్స్ అవుతాడు, అలాగే దేవుని కుమారుడు కాబట్టి దేవుడు అయ్యాడు కానీ నిజంగా ఆయనలో దైవ లక్షణాలు లేవు అని మన తెలుగు రాష్ట్రాల్లోనే బోధిస్తున్న ఒక దరిద్రులు ఉంది. దానికి పేరు మళ్ళీ చర్చ్ ఆఫ్, వద్దులేండి పేర్లు చెప్తే బాధపడతారు. ఇలాంటి బోధలన్నీ తీసుకొచ్చింది మీరు. ఈ చెత్త బోధలన్నీ తీసుకొని వచ్చేసి స్వయాన యేసుక్రీస్తు దైవత్వం మీదనే నిందలేసే స్థాయికి మీ బోధకుల్ని తీసుకొచ్చారు మీరు. ఆ చీలికని తీసుకొచ్చి వాళ్ళని సపోర్ట్లు చేసుకొని ఇప్పటికి కూడా మీరు ఇంకా వాళ్ళనే సపోర్ట్ చేసుకుంటున్నారు. అది తప్పు అర్పణ గారు, మీరు అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో తర్వాత మీరు అన్నారు ఈ ఈ వీడియోలోనే, సారీ మీ క్వశ్చన్లోనే అన్నారు, సిలో మలంకర సిలో మలబార్ రెండు క్యాథలిక్ వ్యతిరేకంగా వెళ్తున్నాయి. క్యాథలిక్ చర్చ్లో చాలా రకాల రైట్స్ ఉన్నాయి, ఒక ముప్పై నలభై రకాల రైట్స్ ఉన్నాయి. వాళ్ళందరూ పోప్ కింద పనిచేస్తారు. సిలో మలబారు, సిలో మలంకర, కాప్టిక్ చర్చు, ఆ తర్వాత చాల్డియన్ చర్చు, ఇవన్నీ కూడా రైట్స్ అంటారు వీటిని. నేను నేను దీని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాన్ని చూడండి వీలైతే. కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ రైట్స్ గురించి మీకు తెలియదు, మీకు తెలిసిన నాలెడ్జ్ ఏదో పెట్టుకొని మీకు నచ్చిందంతా రాసేసుకుంటే వెళ్ళిపోతే ఎలాగా? ఈ రైట్స్ అవి కాథలిక్ చర్చ్ కింద పనిచేసేవి, సిలో మలబారు, సిలో మలంకర రెండు. కాబట్టి మీ క్వశ్చన్ కూడా మీరు సరి చేసుకోవాల్సిన అంశ అవసరం ఉంది. ఆ తర్వాత బైబిల్ ఎలా వచ్చింది అనేటువంటి అంశం కూడా నేను ప్రకాష్ గంటెల గారికి వివరణ ఇస్తూ ఒక వీడియో చేశాను. జస్ట్ మీరు Srujan Segev on Catholic Bible అని కొడితే యూట్యూబ్లో ఆ వీడియో వస్తుంది, ఒక అరగంట నిడివి ఉంటుంది. అందులో బైబిల్ ఎలా వచ్చింది అనే అంశం గురించి వివరించాను నేను. మీ పాస్టర్ ఒక ఆయన ప్రకాష్ గంటెల అని ఏదో వేద సత్యం అనేటువంటి ఒక కార్యక్రమంలో ప్రొటెస్టెంట్లు ఎందుకు క్యాథలిక్ చర్చ్ క్యాథలిక్ బైబిల్లోని ఏడు పుస్తకాలను తిరస్కరించారనే దాని మీద ఆయన ఒక ప్రసంగం చేశాడు. ఆయన ఏ విధంగా తప్పుగా బోధించాడు అనేటువంటి విషయాన్ని వివరిస్తూ బైబిల్ ఎలా వచ్చింది ఏంటి అనేది యేసుక్రీస్తు కోట్ చేసిన అంశాలనే ఆ ఏడు పుస్తకాల్లోంచి తీసుకొని నేను వివరించాను. అర్పణ గారు, దయచేసి మీరు అంగీకరించడానికి ప్రయత్నించండి. మీకు చర్చ్ మీద కోపం ఉండొచ్చాము, ఏదో ఒక ఫాదర్ మీద ఒక బిషప్ మీద కోపం ఉండొచ్చాము, దాన్ని తీసుకొని వచ్చి యేసుక్రీస్తు స్థాపించిన సంఘం మీద దాన్ని కోపంగా మార్చుకోవడం అనేది సరికాదు. అది యేసుక్రీస్తు మీద కోపంగా టర్న్ అవుతుంది. నాకు నాకు కొంతమంది ఫాదర్ల మీద కోపం ఉండదా అంటే, నాకు ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా అన్యాయం చేసిన ఫాదర్లు ఒకరో ఇద్దరు ఉండకుండా పోరు. నాకు ఎవరో ఒక ఫాదర్ అన్యాయం చేశాడని, లేదో ఏదో ఒక బిషప్ తప్పుగా ప్రవర్తించాడని నేను క్యాథలిక్ చర్చ్ను వదిలిపెట్టి వెళ్ళిపోను. అలాగే క్యాథలిక్ చర్చ్ అనేదాన్ని యేసుక్రీస్తు స్టార్ట్ చేశాడు. నేను క్యాథలిక్ని ఎందుకంటే యేసుక్రీస్తు వల్ల క్యాథలిక్ని, ఒక ఫాదర్ వల్ల ఒక బిషప్ వల్ల క్యాథలిక్ కాదు నేను అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో అది మీరు కావాలని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు తప్పుగా అర్థం చేసుకునేలాగా ప్రోత్సహించుకుంటున్నారు మిమ్మల్ని మీరు. కాబట్టి దాని నుంచి బయటకు వచ్చి కథోలిక శ్రీసభ బోధించేటువంటి అంశాలని అన్నీ మీకు అవైలబుల్గానే ఉంటాయి. వాటికన్ వా అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంటుంది, వాటికన్ డాట్ వా అని. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయండి, ప్రతి పోప్ ఇచ్చేటువంటి ప్రతి సందేశం అక్కడ వస్తుంది. అందులో ఏ లైన్లో వాళ్ళు తప్పులు మాట్లాడారో మీరు వెతకండి చేతనైతే. అది వదిలేసి వాడి వాడి దగ్గర ఎనభై ఒక్క పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళే రైటు, మేము కొన్ని తీసేసుకున్నాం, మా దగ్గర అరవై ఆరు ఉన్నాయి, మాదే రైట్ అంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని సరిదిద్దుకుంటారనేటువంటి ఆలోచనతో ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.